ందరికీ గుడ్ మార్నింగ్ యాక్చువల్గా మన భారతదేశంలో కావచ్చు ప్రపంచంలో కావచ్చు ఎక్కడ మతాలు కులాలనేవి ఎక్కడ లేవండి ఇవి మనం అర్థం చేసుకునే యొక్క మన ఆలోచన పరిధిని బట్టి మన యొక్క జీవన శైలిని బట్టి మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి మనం అర్థం చేసుకుంటున్నాం తప్ప ఎక్కడ ఏ గ్రంథంలో ఏ మత గ్రంథాలలో ఇది మతము అని ఎక్కడ ప్రతిపాదించలేదు ఇప్పుడు ఇస్లాం తీసుకోండి ఇస్లాం అనేది మతం కాదు ఇది ఒక శాంతి సందేశం ఇది ఒక శాంతి సందేశం అది ఎవరిచ్చారంటే ద ఆల్మెటిక్ గాడ్ ఎవరైతే మనం అరబిక్లో అల్లా అనుకుంటున్నామో అల్లా తన మెసెంజర్స్ ద్వారా తన ప్రాఫిట్ మహమ్మద్ సల్లాహ్ అలాహ్ సలం ఆ శాంతి సందేశాన్ని ఎవరైతే పాటిస్తున్నారో వాళ్ళని మనం ముస్లింస్ అంటున్నాం ఆ ముస్లిం అనేది ఈ మధు కావచ్చు ఇక్కడ నరసింహరావు కావచ్చు అక్కడ ఉన్నటువంటి షఫీబాయి కావచ్చు ఎవరైనా కావచ్చు ఆ శాంతి సందేశాన్ని పాటించి తన జీవనాన్ని సుగమం చేసుకుంటూ చుట్టూ ఉన్నటువంటి వారి వారిని అసలు నిజం ఏంటి దాన్ని దావ తెచ్చుకుంటూ ఒక ఆనందమైనటువంటి జీవితంలో కలిపే వాళ్ళందరినీ అనమాట సో అది ఒక శాంతి సందేశమే తప్ప ఒక మతం కాదు హిందూ మతం అనేది కూడా ఎక్కడా లేదండి ఏ గ్రంథంలో పేర్కొనబడలేదు సనాతన ధర్మం అనే పేర్కొనబడుతుంది ధర్మం సనాతన మీన్స్ మీన్స్ మంచిది అనాతనం ఎప్పటి ఎప్పటినుంచో వస్తున్నది ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ధర్మాన్ని అందరూ పాటించడం చెప్పింది కూడా సనాతన ధర్మం హిందూ ధర్మం అండ్ ఇంకా క్రిస్టియానిటీ కూడా నాట్ ఏ ఒక మతం కావచ్చు క్రిస్టియానిటీ అంటే క్రీస్తు చెప్పినటువంటి ధర్మ మార్గాలను పాటిస్తూ ముందు జీవనాన్ని కలిగించేటువంటి ఒక సమూహాన్ని క్రిస్టియానిటీ అని పేర్కొనడం తప్ప ఇక్కడ ఎక్కడ మతాలు లేవు కులాలు లేవు మనం చేస్తున్నటువంటి పనులు బట్టి మన ఆలోచన విధానం బట్టి మనం చేసిన దాన్ని బట్టి మనం డివైడ్ అయ్యమే తప్ప మన అందరం ఒకటే ఈవెన్ బైబిల్ తీసుకోండి బైబిల్ తీసుకుంటే యహోవా ఒక్కడే అనమాట సరే అది అరామిక్ లాంగ్వేజ్ కావచ్చు అరబిక్ లాంగ్వేజ్ కావచ్చు ఇంక ఇటాలియన్ కావచ్చు సాంస్క్రిట్ కావచ్చు సరే బైబిల్ ఆరిజిన్ అనేది మనకు అరాబిక్ లాంగ్వేజ్లో అటువైపు జరిగింది కాబట్టి అరామిక్లో యహోవా అనడం జరిగింది యహ అనడం జరిగింది యహోమిన్స్ ఈస్ ఆల్మేటివ్ ఒక్కడే అనడనమాట అండ్ మన భగవద్గీత తీసుకోండి ఏకం బ్రహ్మం ద్వితీయం నాస్తి బ్రహ్మ ఒక్కడే దేవుడు లేడు బ్రహ్మ మీన్స్ క్రియేటర్ పుట్టించేవాడు వాడు దేవుడు అది ఒక్కడే అని చెప్తున్నాడు అనమాట అండ్ ఇస్లాం తీసుకోండి లాహిలాహిల్హే దేవుడు ఒక్కడే ఇంకొకటి లేడని చెప్తున్నాడు కదా అందరూ ఒక్కడే ఒక్కడే చెప్తున్నారు అర్థం లేదు అంటే సింపుల్గా ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐడెంటిటీ హుండాయ్ కార్ ఉంది అదొక హుండాయ్ కంపెనీ తయారు చేసింది అనుకోండి అండ్ నేను ఒక పర్ఫెక్ట్ డ్రైవర్ని నేను డ్రైవింగ్ రూల్స్ ప్రకారం నేర్చుకున్న డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నా అండ్ మా ఫ్రెండ్ ఒక ఆయన ఇప్పుడు ఇప్పుడే నేర్చుకోండి ఇంకొక యాభై సంవత్సరాల నుంచి నేర్చుకుండు అందరూ ఐ ఐడెంటిటీ కార్డ్స్ని తోలుతారు కానీ ఈ రోజు ఉదయం తెల్లారంగానే ఉండే అనుకుంటుంది ఈరోజు రోజు ఈ ఐడెంటిటీ కార్ అనుకుంటుంది ఒక గుద్దాలని చెప్పేసి అనుకోదు కదా అది ఏ ఏ విధంగా యాక్సిడెంట్ జరుగుతాయి ఎవరైతే డ్రైవింగ్ చేస్తారో ఆ డ్రైవర్ యొక్క పనితనాన్ని బట్టి యాక్సిడెంట్ జరుగుతాయి అంటే ధర్మం ఒక్కటే ఇక్కడ అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరంటే డ్రైవర్స్ అనమాట ఉండా అనేది నథింగ్ బట్ ఒక కార్ అనేది అది బైబిల్ కావచ్చు కురాన్ కావచ్చు భవద్గీత కావచ్చు కానీ దాంట్లో కూర్చొని డ్రైవ్ చేస్తున్నారు కదా వాళ్ళు దాన్ని అర్థం చేసుకునే తీరు ఎక్కడ ఎక్సలేటర్ చేయాలి ఎక్కడ బ్రేక్ వేయాలి ఎక్కడ స్టార్ట్ ఎలా విధంగా పోవాలని రూల్స్ తెలుసు ఉంటే ధర్మాన్ని అందరికీ ఒక విధంగానే అర్థమవుతుంది సో మత గ్రంథాల తప్పు ఎక్కడా లేదు దాన్ని అర్థం చేసుకుని మాట్లాడే వాళ్ళు దాన్ని అర్థం చేసుకున్న సొంత వాక్యాలు రాసుకునే వాళ్ళు చూసినా వాళ్ళది తప్పు ఏమవుతున్నాను నేను చెప్పింది సో డ్రైవర్స్ మేక్స్ మిస్టేక్ కార్ నెవర్ కార్ అనేది మిస్టేక్ చేయదు మతం అనేది ఎప్పుడు తప్పు చెప్పదు దాన్ని అర్థం చేసుకునే యొక్క పరిజ్ఞానాన్ని బట్టి ఇంకొకటి ఏంటంటే ఈ గుళ్ళు మసీదులు ఈ చర్చిలు ఇందుకు పెట్టారో ఒక చిన్న కామన్ సెన్స్ అనమాట ఇది ఎందుకు పెట్టారో తెలుసా నా ఆలోచన విధానం వేరు నేను దేవుడు అంటే ఇంకా వేరేది అనుకుంటా లేకపోతే సమాజం అంటే ఇంకో నాకు వేరే కాన్సెప్ట్ ఉంటుంది నాకు అర్థం చేసుకునే విధానం వేరు ఎందుకంటే నాకు మా నాన్న చదువుకోలేకపోవచ్చు లేకపోతే బాగా చదువుకున్న వల్ల ఏమి ఉండొచ్చు ఒక్కొక్కళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యామిలీస్ మనకు ఉన్నటువంటి సోషల్ ఎకనామికల్ ప్రాబ్లమ్స్ వల్ల అండ్ మనకున్నటువంటి పరిస్థితుల వల్ల అర్థం చేసుకునే సామర్థ్యము భాషా పరిజ్ఞానము మత గ్రంథాల్లో ఏవైతే ఉన్నాయో అవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉండొచ్చు దాన్ని అర్థం చేసుకోవాలంటే ఏం కావాలి మనకంటే ఎక్కువ అర్థమైనటువంటి పండితులు కావచ్చు హమాంసాలు కావచ్చు పాస్టర్స్ కావచ్చు పురోహితులు కావచ్చు గురువులు కావచ్చు వాళ్ళు కావాలి మరి వీళ్ళందరూ మన ఇంటికి వచ్చి చెప్తారా చెప్పరు కదా మన అందరం దేవుడు ఒకే దేవుడిని పూజిస్తానికి ఎక్కడ పోతున్నామో ఆ కామన్ ప్లేస్ ఏంటిది గుడి కావచ్చు చర్చ్ కావచ్చు అండ్ మసీదు కావచ్చు అక్కడికి పోతే సామూహికంగా ఒక అందరు గ్రూప్ ఏర్పడుతుంది ఆ గ్రూప్లో విషయ పరిజ్ఞానం ఎక్కువ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకు వచ్చిన డౌట్స్ని క్లారిఫై చేయడం వల్ల మనం ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట అంతే తప్ప మేమంతా ఒకటే గ్రూప్ కాబట్టి ఒక దగ్గరికి పోయి మద్దతు చేస్తున్నాం ఒక దగ్గరికి పోతున్నాం ఒక దగ్గరికి పోతుంది చెప్పుకుంటాను కాదు చివరిగా ఏంటిదంటే శాంతిగా జీవనం సాధించడానికి మన గ్రంథాలలో ఏమి చెప్పబడింది అది తెలుసుకుంటానికి అది కరెక్ట్గా తెలుసుకుంటానికి అంతే తప్ప దీంట్లో డిఫరెన్సెస్ కానీ దేవుడు మీ దేవుడు మీకే మా దేవుడు మా దేవుడు ఒక్కడే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ కీసర్లో ఉన్నాము ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఉన్నాము ఏ ఏ భాష మాట్లాడతాము తెలుగే మాట్లాడతాము అండ్ అమెరికాలో ఉన్నప్పుడు ఏది మాట్లాడతాడు ఇంగ్లీషే మాట్లాడతాడు అండ్ ఇస్లాం కంట్రీస్లో ఉన్న వాళ్ళు ఏం మాట్లాడతారు అరబిక్ హిందీ అవి అవి మాట్లాడుతున్నమాట అంటే మనుషులు ఒక్కలే కానీ వాళ్ళ యొక్క పుట్టిన ప్రదేశాలను బట్టి వాళ్ళు మాట్లాడే భాష వేరు కానీ భాషలో ఉన్నటువంటి మీనింగ్ ఒకటే అది ఇప్పుడు తెలుసుదంటే నాకు ఒక ఇంగ్లీష్ మంచిగా అర్థమై ఉంటే వాటి ఏది మాట్లాడినా నా భాషలో కన్వర్ట్ చేసుకొని నా భాషలో ఉన్నటువంటి లాంగ్వేజ్ని ఉపయోగించుకుంటా అంతే తప్ప అక్కడ గాడ్ అంటే ఇక్కడ ఇంకేదో అనే మీనింగ్ కాదు ఇక్కడ దేవుడు అంటే ఇంకేదో మీనింగ్ కాదు ఏదైనా ఒకటి పుట్టించేవాడు తీసుకువెళ్ళేవాడు మనం కాపాడేవాడు వాడు ఒకటే అది ఒకటే దేవుడు అందరూ ఒకటి ఇంకో కామన్ థింగ్ ఏందంటే అండ్ తెలిసినో ముస్లిం హిందూ ఇక్కడ హిందువులు ముస్లింలు అండ్ ఇసైలు సిక్కులు అందరూ ఒకే ఒకే వ్యక్తి ఒకే ఇద్దరు వ్యక్తుల నుంచి మనం ప్రాపర్ మీన్స్ పుట్టించబడ్డాము ఆ ఇద్దరు చేసింది కూడా ఒకళ్ళు అది హిందూ మత గ్రంథమైన బైబుల్ అయినా అండ్ కురాన్ అయినా సరే కూడా సలం నెక్స్ట్ వాళ్ళు అండ్ బైబుల్ ప్రకారం అండ్ మన ప్రకారం ఉన్నటువంటి ఆడమండలు మూనిస్థులు ఎవరైతే ఉంటారో ఆ ఇద్దరు వాళ్ళనే టోటల్ ప్రపంచం వ్యాప్తి వి ఆర్ బిలాంగ్స్ టు వన్ ఫ్యామిలీ మన తల్లిదండ్రులు ఒకళ్ళే మన పూర్వీకులు ఒకలేదమ్ములే కాబట్టి ప్లేస్ మనకు ఉన్నటువంటి భాషా పరిజ్ఞానం మనకు జీవన శైలి గురించి మనం డివైడ్ చేయబడటమే కాదు ఈ డివైడ్ అయినప్పుడు మళ్ళీ యూనైట్ కావాలంటే మనకేం కావాలా సిమిలారిటీస్ కావాలి అంటే ఇప్పుడు ఈయన నాకుడు నేను తెలుపున ఈయన పొట్టుకుండా ఈయన పొడుగును ఈయన బలవంతుడు ఈ డిఫరెన్సెస్ మనకు అవసరం లేదు సిమిలారిటీస్ ఏంది మన కుటుంబం వాడే మన వాడే మన పూర్వీకుడే నా చుట్టూ వాడే నా బ్రదర్ లాంటి వాడే నా ఇంటి పక్కన వాడే తెలుసుకున్నప్పుడు నువ్వు తినేటప్పుడు నీ పక్కింటి వాడు తినడా లేడా నీకు ఏదైనా జ్వరం వచ్చినప్పుడు అరే ఇక చిన్నపిల్లలు ఎవరైనా జ్వరం వచ్చిందా మన వంతుకి ఏదైతే సహాయం చేయబడదు అనుకో సహాయం చేయాల్సిన అది చాలా ప్రతి గ్రంథం అదే చెప్తుంది అనుకోండి ఎక్కడ కొట్టడం అని చెప్పలేదు అండ్ అన్ఫార్చునేట్లీ మన ఫ్యూచర్లో మేము వచ్చి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది అసలు అంత ముందు ఇప్పటి ఇప్పటివరకు ఎక్కడ కమ్యూనిటీ ప్రాబ్లం లేదు అన్ఫార్చునేట్లీ మన జరిగింది అది కూడా ఒక మనందరికీ ఒక మన టెస్టింగ్ లాంటిది అంటే అది జరగాల్సిన సిచ్యువేషన్లో జరగకూడదు తర్వాత పక్కన పెడితే ఒక విషయము ఒకటి ఏదైనా ఒక ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు మన స్వభావం తెలుస్తుంది మనిషి యొక్క స్వభావం రెండే రెండు విధాలు తెలుస్తుంది ఒకటి ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళ ఆలోచన విధానము రెండోది వానికి బాగా వచ్చినప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తారు అన్నది మన సిచ్యువేషన్ జరిగినప్పుడు చాలామంది పెద్దలు చాలామంది మన సోదరులు అండ్ సవర్గా అంటే దాన్ని శాంతియుతంగా ఉండి దాన్ని ముందుకు తీసుకెళ్లారు అంటే సిచ్యువేషన్ జరిగినప్పుడు మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అన్ని అర్హత మనకి ఇచ్చినటువంటి ఒక ఎగ్జామినేషన్ తప్ప రంజాన్ అనేది నాట్ ఓన్లీ